అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి సమాజంలో చాలామందితో కలిసి ఉండాలి. ఎందుకంటే మనిషి సంఘజీవి కాబట్టి తను ఎదగాలి అనన్నా, తన లక్ష్యాన్ని తను చేరుకోవాలని అన్నా, తను నిర్వర్తిస్తున్నటువంటి వృత్తిని కానీ వ్యాపారాన్ని కానీ మరి ఏ ఇతర వ్యాపకరణ కానీ ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా అందరితో కలిసి ఉండాలి. అయితే కొన్ని సందర్భాల్లో కొంతమందితో దూరంగా ఉండడం కూడా చాలా అవసరం. అంటే కొంతమందిని మనం విడిచిపెట్టాలి మనం ఎదగాలి అని అంటే. ఎటువంటి వ్యక్తుల్ని మనం విస్మరించాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో రకరకాలైనటువంటి మనుషులతో మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబంలో అవ్వచ్చు, బయట మిత్రులు అవ్వచ్చు, అలాగే నువ్వు పనిచేసేటటువంటి సంస్థల్లో సంబంధించినటువంటి నీ సాటి ఉద్యోగస్తులు కానీ, నీ యజమాని కానీ, నీ బాస్ కానీ, లేదా నువ్వు ఎక్కడైనా ఒకరి దగ్గర ఫాలోవర్గా పనిచేస్తుంటే ఆ నాయకుడి దగ్గర కానీ మనం చాలా సందర్భాల్లో కలిసిమెలిసి ఉండాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అయితే కొన్ని విషయాల్లో మనం కొంచెం దూరంగా జరగకపోతే కొంతమందికి మన ఎదుగుదల అనేది ఉండదు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. ఎటువంటి వ్యక్తులకి మనం దూరంగా ఉండాలి అని అంటే, నీ విలువను తగ్గిస్తూ నువ్వెంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చి ఉండి ఉంటావు, లేదా ఎంతో కష్టపడి ఒక పని చేసి ఉండి ఉంటావు. నీ జీవితంలో ఒక లక్ష్యాన్ని పెట్టుకుని అది సాధించడం కోసం ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటావు. దానికి ఎంతో కష్టపడి నువ్వు ఒక విలువను సంపాదించుకుంటే ఆ విలువను తగ్గించేటటువంటి మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఖచ్చితంగా నువ్వు దూరంగా జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకనంటే మరి అటువంటి వ్యక్తులకు నువ్వు దూరంగా జరగకపోతే నీ విలువని నువ్వే కోల్పోయినట్టు అవుతుంది. నీ విలువను తగ్గించి మాట్లాడడం, చులకనగా మాట్లాడటం, ఇటువంటి వ్యక్తులు, లేదా నీ సమర్థతను గుర్తించకుండా, ఆ సమర్థతను పట్టించుకోకుండా అసమర్థులకి పెత్తనాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితులే కనుక ఉండుంటే, అంటే మనిషికి రాగద్వేషాలు అనేవి ఉండకూడదు, కానీ అలాంటి రాగద్వేషాలు చూపిస్తూ తన మన భేదాలు చూపిస్తూ విలువైనటువంటి వ్యక్తుల్ని కూడా దూరంగా చేసేటటువంటి వ్యక్తులకి మనం ఖచ్చితంగా దూరంగానే ఉండాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. కొంతమంది వ్యక్తులు అదే పనిగా నెగిటివ్గా మాట్లాడేటువంటి మనుషులు ఉంటూ ఉంటారు.
అంటే ప్రతి దాంట్లోనూ ఏదో ఒక నెగిటివ్ అంశాన్ని తీసుకొని వచ్చి నువ్వు ఏదైనా ఒక పని చేస్తుంటే ఇది సాధ్యం కాదని చెప్పడం, నీకు అంత సీన్ లేదని చెప్పడం, ఇది చాలా కష్టం అని చెప్పడం, నువ్వు ఎంత కష్టపడినా దీనివల్ల ఉపయోగం ఉండదని డిస్కరేజ్ చేయటం, ఈ రకంగా నెగిటివ్గా మాట్లాడేటువంటి ఎవరైనా ఉంటే వాళ్ళకి మనం ఖచ్చితంగా దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరొకటి, కొంతమంది విపరీతమైనటువంటి ఈర్ష్యా ద్వేషాలు కలిగినటువంటి వ్యక్తులు ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తి బాగుంటే చూడలేనటువంటి మనుషులు, ఓర్వలేని తనం ఉన్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి మనుషులకి కూడా మనం ఖచ్చితంగా దూరంగా ఉండాలి. అంటే వీళ్ళ పైకి నువ్వేదైనా సాధిస్తే, నువ్వేదైనా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తూ ఉంటే నిన్ను మెచ్చుకుంటున్నట్టుగానే కనిపిస్తూ ఉంటారు. కానీ లోపల ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతున్నటువంటి మనస్తత్వాలు కలిగినటువంటి మనుషులు ఈరోజు సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు. ఎదుటి వ్యక్తి బాగుండలేదు అని అంటే ఆనందించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. బాగున్నాడు అని అంటే కుళ్ళు చచ్చే వాళ్ళే చాలామంది ఈరోజు సమాజంలో ఉన్నారు. అటువంటి వాళ్ళకి కూడా మనం దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొంతమంది మనుషులు వాళ్ళు ఏది చేసినా కరెక్టే, అంటే ప్రతిదీ వాళ్ళ వైపే ఆలోచించుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళు చేసింది కరెక్టు, అదే పని మరొకరు ఎవరైనా చేస్తే అది తప్పుగా భావించేటటువంటి వాళ్ళు, అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు. అంటే వాళ్ళని వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులుగా భావించుకుంటూ ఉంటారు. ఆ గొప్ప వ్యక్తులుగా భావించుకునేటువంటి క్రమంలో ఎదుటి వ్యక్తుల్ని చులకనగా చూసేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. మరి అటువంటి వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళ నుంచి కూడా మనం దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏ మనిషి అయినా ఎదగాలి అని అంటే కొంతమందిని స్ఫూర్తిగా తీసుకుని, వాళ్ళ యొక్క జీవిత చరిత్రలో స్ఫూర్తిగా తీసుకొని, వాళ్ళు ఎదిగినటువంటి క్రమాన్ని, వాళ్ళు పడినటువంటి కష్టాలని ఏ రకంగా అధిగమించారో అటువంటి వ్యక్తుల్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు ఏ విధంగా అయితే వెళ్ళాలో, మరి ఏ వ్యక్తులైతే ఎదుటి వ్యక్తుల యొక్క ఎదుగుదలని నియంత్రించేటటువంటి క్రమంలో వాళ్ళని చులకన చేసేటటువంటి భావాలు, అసూయ చెందేటటువంటి మనస్తత్వాలు, లేదా కించపరుస్తూ విలువను తగ్గిస్తూ ప్రవర్తించేటటువంటి మనుషులు, వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా మనం దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కొంతమంది వ్యసన పరులు ఉంటారు. ఆ వ్యసనాలు వాళ్ళను పాడు చేయడంతో పాటుగా వాళ్ళతో కనుక మనం కూడా ఉంటే మనం కూడా పాడయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఎంతసేపు మనల్ని ఈ తప్పుడు వైపు మోటివేట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎంతమంది తాగట్లేదు, ఎంతమంది సిగరెట్ కాల్చట్లేదు, ఎంతమంది తిరగట్లేదు, ఇటువంటి ఆలోచన ధోరణిని మనలో క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఈ సమాజంలో లేకపోలేదు. అటువంటి వాళ్ళ దగ్గర కూడా మనం కొంచెం దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది.
కొంతమంది ప్రతి దాంట్లోనూ ఒక జడ్జిమెంట్ ఇచ్చేసేటటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉంటారు. నువ్వు ఏది చేసినా దానికి ఒక తీర్పు వాళ్ళు ఇచ్చేస్తారు. ఇందుకు చేశారు, అందుకు చేశారు, ఈ కారణంతో చేశారని వెంట వెంటనే ఎంతమంది ఉన్నా సరే నువ్వు ఏదైనా ఒక పని చేస్తే ఆ పనిని వాళ్ళు ఒక తీర్పు ఇచ్చేసేటటువంటి, జడ్జిమెంట్ చేసేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇందుకోసం నువ్వు చేసుంటావు, ఈ కారణంతో నువ్వు చేసుంటావు, ఇలా మాట్లాడేటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి కూడా మనం దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే దాన్ని మనం అదే పనిగా అది కాదు అని నిరూపించుకోవడానికి సమయాన్ని వృధా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొంతమంది మూర్ఖులు ఉంటారు. వాడు ఏది చెబితే అది మనం ఒప్పుకొని తీరాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు ఏది చెప్పినా దానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వాళ్ళు, నీతో వాదించాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ మాట నెగ్గాలి అనేటువంటి ఆలోచన ధోరణితో అదే పనిగా వాదన దిగేటటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మనం దూరంగా ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే నువ్వు ఎంత వాదించినా చివరికి వాళ్ళు ఏదన్నారో అదే నెగ్గించుకునేటువంటి ప్రయత్నంలో ఉంటారు తప్పించి వాస్తవాన్ని యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితిలో ఉంటారు. అటువంటి మూర్ఖులు ఎవరైనా ఉంటే ఆ మూర్ఖులకి కూడా మనం దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళని కూడా విస్మరించేయాలి. అంటే మనిషి ఎదగాలి అని అంటే సమాజంలో ఎవరిని కూడా దూరం పెట్టండి అంటే వాళ్ళతో మాట్లాడకుండా మానేయటం లేదా వాళ్ళకి దూరంగా జరిగిపోవడం అని కాదు ఇక్కడ అర్థం. వాళ్ళ మాటల్ని మనం పట్టించుకోక్కర్లేదు, వాళ్ళ చేతల్ని మనం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు నీ గురించి చెప్పేటటువంటి ఒపీనియన్స్ని కానీ, లేదా నిన్ను కావాలని కింద పడేయాలనే ప్రయత్నం చేసి కావాలని నిన్ను విమర్శిస్తూ కావాలని నిన్ను చులకన చేసేటటువంటి వాళ్ళ ప్రవర్తనని మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని దాని అర్థం. దూరంగా ఉంచండి, విస్మరించండి అంటే దాని అర్థం అది లైట్గా తీసుకోవటమే. వైఎస్ వాళ్ళ మనస్తత్వాలు అంతే, వాళ్ళ ప్రవర్తన అంతే, మన గురించి వాళ్ళు ఈ విధమైనటువంటి ఈర్ష్య అసూయలతో ఉన్నారు, మన ఎదుగుదలను చూసి ఓర్వలేకుండా ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుని ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండటం, వాళ్ళ మాటల్ని ఎంతవరకు తీసుకోవాలో, వాళ్ళ చేతల్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుని విడిచిపెట్టడం అనే ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆఫీసులోనే ఇలాంటి మనుషులు ఉన్నప్పుడు ఉద్యోగం వదిలి పారిపోలేం కదా. వాళ్ళతో జాగ్రత్తగా ఉండేటటువంటి ఆ అలవాటుని, ఆ ఆలోచన ధోరణిని మనం అలవాటు చేసుకుని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మనిషి ఎదగడానికి సాటి మనిషి సహాయ సహకారాలు చాలా అవసరం. ఏ మనిషి సహాయం లేకుండా, ఏ మనిషి అవసరం లేకుండా ఈ సమాజంలో నలుగురు యొక్క సహాయ సహకారాలు లేకుండా ఎవరు ఎదగలేం. అంత మాత్రం చేత ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళని కూడా అదే పనిగా భరించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎవరిని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకునేటువంటి క్రమాన్ని మనం అలవాటు చేసుకోవాలి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మన కుటుంబంలో, బంధుత్వంలో అవ్వచ్చు, మన మిత్రులు, మన కూడా ఉన్నటువంటి వ్యక్తులు అవ్వచ్చు, నువ్వు పనిచేసేటటువంటి దగ్గర అయ్యి ఉండొచ్చు, ఎవరి దగ్గరైనా సరే ఇటువంటి మనుషులు మనకు ఎదురైనప్పుడు వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి.
నువ్వు మాత్రం నీ లక్ష్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరో విమర్శించారని, ఎవరో ఏదో అన్నారని, ఎవరో నేను పట్టించుకోలేదని, ఎవరో నేను విలువ తగ్గిస్తున్నారని మాత్రం నువ్వు ఆలోచించకుండా, నువ్వు చేస్తున్నటువంటి పనిని ఎవడో క్రిటిసైజ్ చేసాడని దానివల్ల ఉపయోగం లేదు, లాభం లేదు, నువ్వు తప్పుడుగా ఉన్నావు, లేకపోతే నువ్వు కష్టపడుతున్నావు కానీ దానివల్ల ప్రయోజనం రాదు, ఇలాంటి మాటలు మాట్లాడిన వాటిని కూడా వినడం, నీ పని నువ్వు చేయడం, నీకు లక్ష్యం, నీకు ఒక విధానం, నీకు ఒక విజన్ నీకు ఏదైతే ఉందో దాన్ని అనుగుణంగా నువ్వు వెళ్ళాలే తప్పించి ఎక్కడ కూడా ఆగిపోయేటటువంటి పరిస్థితి చేయకూడదు. నీకు మంచి అని తెలిసినప్పుడు, నువ్వు చేస్తున్నటువంటిది మంచి అని అన్నప్పుడు, నీ లక్ష్యం నీకు చాలా ఇంపార్టెంట్ అని అనిపించినప్పుడు ఎవరు ఏమన్నా సరే నీ వైపే నువ్వు దూసుకుపోవాలి తప్పించి వాళ్ళ యొక్క మాటలను నువ్వు పట్టించుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎవరితో ఉండాలో ఎవరితో ఉండకూడదో మనమే నిర్ణయించుకోవాలి. ఒక వస్తువును కొనాలి అని అంటే ఎక్కడ బాగుంటుందో, ఎక్కడ నాణ్యత ఉంటుందో, ఏ వస్తువు కొంటే, ఏ కంపెనీది కొంటే బాగుంటుందో ఆలోచించి మనం చేసేటటువంటి మనం మన యొక్క మిత్రులు ఎవరు ఉండాలో, మనం ఎవరితో ఉండాలో, ఎంత నాణ్యమైనటువంటి మనుషులతో మనం ఉండాలో, ఎంత క్యారెక్టర్ కలిగినటువంటి మనుషులతో మనం ఉండాలో, ఎవరితో ఉంటే మన విలువ పెరుగుతుందో అటువంటిది కూడా జాగ్రత్తగా చూస్ చేసుకొని వాళ్ళతో ఉండేటువంటి ప్రయత్నం మీరు అందరూ కూడా చేయాలని చేస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.